హలో అండి, welcome back to our channel. Chapati చేసినప్పుడు పొంగట్లేదని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే నేను చెప్పిన విధంగా చేయండి, ప్రతి చపాతీ పొంగితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. గంటల తరబడి కూడా సాఫ్ట్గా ఉంటుంది. ముందు పిండి కలుపుకునేటప్పుడు కొంచెం వాటరు, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం నూనె వేసి కలుపుకొని ఒక అరగంట సేపు రెస్ట్ ఇవ్వండి. ఇలా చేసుకున్న చపాతీని చిన్న ముద్దగా చేసుకొని ఇలా ఓవెల్ షేప్లో ఫస్ట్ చేసుకోండి. అటు నుంచి ఇటు నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న చపాతీలాగా ఫోల్డ్ చేసుకోండి. చూడండి, రెండు కప్స్ లాగా వచ్చాయి. ఈ మధ్యలో కొంచెం ఆయిల్ రాసి కొంచెం పొడిపిండి వేయండి. వేసి వీటి రెండింటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని చపాతీ చేసినప్పుడు గట్టిగా రుద్దండి. ఇలా మనము పొరలు పొరలుగా రావాలంటే పైన పైనగా రుద్దుకుంటే మనకి చపాతీ అనేది బాగా పొంగుతుంది. ఇది సెకండ్ స్టైల్ అండి. చిన్న చపాతీ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి మరొకసారి ఆయిల్ కొంచెం పొడిపిండి వేసి దీన్ని కూడా పైన పైన గట్టిగా రుద్దకుండా పైన పైన రుద్దుకుంటూ ఒక చపాతీలాగా రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండు విధాలుగా మీకు ఏది ఈజీగా ఉంటే అది చేయండి. ఇలా చేస్తే ప్రతి చపాతీ కూడా చక్కగా పొంగుతుందండి. అయితే ఆయిల్ అనేది కూడా మనం చపాతీ వేయగానే ఆయిల్ వేయకూడదు. ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకొని అప్పుడు ఆయిల్ వేసుకోండి. ప్రతి చపాతీ పొంగుతుంది, గంటల తరబడి మెత్తగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.